హాయ్ అండి, నేను మీ విజయరాణిని. ఈరోజు చిక్కుడుకాయ బంగాళాదుంప వేపుడు ఎలా చేయాలో చూద్దామండి. ఒక గిన్నెలోకి చిక్కుడుకాయ ముక్కలు, బంగాళాదుంప ముక్కలు, వాటర్, ఉప్పు వేసి ఒకసారి కలబెట్టి మూత పెట్టి ఉడికించుకుందామండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకున్నానండి. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ పోయాలి. కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసి ఒక్క నిమిషం ఫ్రై చేయాలండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేయాలండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇలా వేగాలండి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అల్లం పేస్ట్, పసుపు వన్ టీ స్పూన్, పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలండి. ఉప్పు, కారం వేసి ఒకసారి కలబెట్టాలండి. ఎటువంటి మసాలాలు వేయట్లేదండి ఇందులో. ఇప్పుడు ఉడికించిన చిక్కుడుకాయ ముక్కలు, బంగాళాదుంప ముక్కలు కూడా వేయాలండి. రెండు నిమిషాలు ఫ్రై చేయాలండి వీటిని. చిక్కుడుకాయ ఆలు ఫ్రై రెడీ అయిందండి. పుదీనా కొద్దిగా, కొత్తిమీర వేసి బంద్ చేసుకుందామండి. చూడండి, బంగాళాదుంప అండ్ చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిందండి. ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ ఫ్రైని. లంచ్ బాక్స్లోకి బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you friends.